అందరికీ నమస్తే అండి. అధికారంలోకి వచ్చిన దాదాపు తొమ్మిది నెలల తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఒక రియాలిటీతో కూడిన టాపిక్, ఒక అంశం మీద మాట్లాడారు. కార్యకర్తల ఎమోషన్స్ని అర్థం చేసుకున్నారు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకే ఎక్కువ పనులు అవుతున్నాయి, టీడీపీ వాళ్ళకి అంత ఈజీగా పనులు అవ్వట్లేదు అని చాలా వార్తలు బయటకు వచ్చాయి. ఈవెన్ ఆంధ్రజ్యోతి, ఈనాడు లాంటి పత్రికల్లో కూడా వార్తలు రాశారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి బాబాయ్ అతనికి గ్రానైట్ లీజుకి ఇచ్చారని, లీజు మీద ఈ మొన్న అక్టోబర్లో సంతకాలు చేశారని, అలాగే సంక్రాంతి టైంలో సంతకాలు చేశారని, వైసీపీలో ఉన్న నాయకులకి చాలా ఈజీగా పనులు అవుతున్నాయని ఈవెన్ ఆంధ్రజ్యోతి, ఈనాడులో వార్తలు వస్తున్నాయి. దాంతో టీడీపీ క్యాడర్ బాగా చిన్నబుచ్చుకుంటున్నారు, బాగా బాగా హర్ట్ అవుతున్నారు. సో ఈ అంశం మీద చంద్రబాబు గారు ఫస్ట్ టైం రెస్పాండ్ అయ్యారు. సో మీ ఎమోషన్స్ నేను అర్థం చేసుకోగలను, మీరు ఎంతో కష్టపడితేనే మనం ఈ స్థాయిలో అధికారంలోకి వచ్చాము, వైసీపీ వాళ్ళకు ఒక్క పని కూడా ఇక మీదట జరగదు, జరగనీయను అని చెప్పారనమాట. సో మనం ఆయన త్యాగాలు చేసేవారిని ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాము అని చాలా క్లియర్గా చెప్పారు. అలాగే ఇంకా కొన్ని అంశాల మీద ఆయన మాట్లాడారు. ఈరోజు చిత్తూరు జిల్లాలో పర్యటిస్తూ ఇంకా కొన్ని అంశాల మీద మాట్లాడారు. గత ఐదేళ్లుగా జనం ఎన్నో బాధలు పడ్డారు. గత ప్రభుత్వంలో ప్రభుత్వం రాష్ట్రంలో విధ్వంసం సృష్టించింది. ఈ దారుణాలను ప్రజలు వెంటనే తెలుసుకొని కూటమి ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు. ఇప్పుడు ఎక్కడ చూసినా ప్రజల ముఖాల్లో ఆనందం కల్పిస్తోంది కనిపిస్తోంది. మేము అధికారంలోకి వచ్చాక ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకునేందుకు కృషి చేస్తున్నాము. ప్రతి నెల ఒకటో తేదీన ఇంటికి వెళ్ళి పెన్షన్లు ఇస్తున్నాము. సో రాష్ట్రంలో అరవై నాలుగు లక్షల మందికి పెన్షన్లు అందిస్తున్నాము. దివ్యాంగుల పెన్షన్లు ఆరు వేలకు పెంచాము. కిడ్నీ తలసేమియా రోగులకు పదివేలు ఇస్తున్నాము. వ్యాధుల వలన కదలలేని వారికి పదిహేను వేలు ఇస్తున్నాము. పింఛన్ల కోసం ప్రతి సంవత్సరం ముప్పై మూడు వేల కోట్లు కేటాయిస్తున్నాము అని చెప్తూ ఇలా కార్యకర్తలకు సంబంధించి కూడా కొన్ని కామెంట్స్ చేశారనమాట. సో ఈ కార్యకర్తలకు సంబంధించి ఆయన చేసిన కామెంట్స్ ఒక్కసారి మనం వింటే, ఎన్నికలైన తర్వాత పార్టీ కోసం రక్తం చిందించిన కార్యకర్తల కోసం కూర్చొని మాట్లాడుకోలేకపోయాము. మీతో మాట్లాడి నేను మాట్లాడి తొమ్మిది నెలలు అయింది, అందుకే మిమ్మల్ని కలవడానికి వచ్చాను. రాబోయే రోజుల్లో ఈ గ్యాప్ రాదని నేను మాటిస్తున్నాను. ఇక మీదట ఎక్కువగా కార్యకర్తల అభిప్రాయాలు తీసుకోవడానికి, వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వడానికి ఎక్కువగా టైం నేను కేటాయిస్తాను అని చెప్తూ వైసీపీ వాళ్ళకు పనులు చేస్తే పాముకు పాలు పోసినట్టే అని కూడా అన్నారు. అది ఒకసారి
మిమ్మల్ని ఒకటే కోరుతున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా మనం పనులు చేసే పరిస్థితి ఏ స్థాయిలో కూడా రాకూడదు. నేను I'm very clear on this. అది చేస్తే పాముకు పాలు పోసినట్టే. నేను I'm very నేను తెప్పించుకుంటున్నా, నేను అది కూడా చెప్పేస్తున్నా ఇక్కడ.
సో ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు పనులు చేస్తే పాముకు పాలు పోసినట్టే, వాళ్ళకి ఇంకా ఎటువంటి పనులు జరగకూడదు, చెయ్యకూడదు అని చెప్పారు. అలాగే ఎక్కడెక్కడ ఏమేమి పనులు జరిగాయో నేను తెప్పించుకుంటున్నాను అన్నారు. నిజానికి చంద్రబాబు గారు చెప్పడం అయితే చాలా క్లారిటీగా చెప్పారు, కానీ నేను చెప్పేది ఏంటంటే ఆయనకు కూడా తెలియకుండా కొన్ని పనులు జరుగుతున్నాయి. దానికి పక్కా ప్రూఫ్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి సొంత బాబాయికి అక్టోబర్ నెలలో ఆయన లీజ్ అప్లై చేస్తే జనవరి నెలలో సంతకాలు చేశారు. ఆ వార్తలు ఈనాడులోనే వచ్చాయి. ఈనాడులో వార్తలు వచ్చిన తర్వాత ఆ లీజులు క్యాన్సిల్ చేశారు. ఇలా కొన్ని కొన్ని జరుగుతున్నాయి. సో వాటన్నింటినీ కూడా అంటే పూర్తి స్థాయిలో కంట్రోల్లోకి తెచ్చుకొని పరిపాలిస్తే ఇబ్బంది లేదు, లేకపోతే మాత్రం ఈ పనులు సైలెంట్గా జరిగిపోతాయి. ఎప్పుడో ఏదో మీడియాలో బయటకు వస్తే అప్పుడు వీళ్ళు తెలుసుకోవాల్సి వస్తుందన్నమాట. సో ఫస్ట్ టైం చంద్రబాబు గారు దీని మీద రియాక్ట్ అవ్వడం, దానికి క్యాడర్ అంతా కూడా కాస్త హ్యాపీగా ఫీల్ అవ్వడం, వెంటనే రెస్పాండ్ అవ్వడం, అవన్నీ ఈరోజు చిత్తూరులో జరిగిన మీటింగ్లో జరిగాయి అన్నమాట. Thank you.